హాయ్ అండి, చాలా హెల్తీ రెసిపీ అనేది ఇప్పుడు మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టిఫిన్లోకి నేను మునగాకు చెట్నీ అన్నది చేశాను. ఎలా చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. మునగాకు తడుములు ఇవన్నీ తీసేసుకుని శుభ్రంగా నీటితో కడిగేసి పక్కనైతే పెట్టాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించి కడాయి అయితే పెట్టాను. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. అందులో టూ టేబుల్ స్పూన్ మినపప్పు అయితే వేసాను. అది వేగే లోపల కొద్దిగా నాలుగు ఎల్లుల్లిపాయ రేకలు చితగొట్టి వేసేసాను. అది వేపే లోపల కొద్దిగా జీలకర్ర అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే వేసాను. అది కూడా కొద్దిగా వేగిన తర్వాత ఏడు ఎండుమిర్చి అయితే వేసి శుభ్రంగా వేపుకున్నానండి. ఎండుమిర్చి కూడా రోస్ట్ అయిన తర్వాత కడిగి పక్కన పెట్టిన మునగాకు మొత్తం వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత నేను మూడు చిన్న టమాటాలు అయితే తీసుకుని కోసి వేసుకున్నానండి. మునగాకు టమాటా చట్నీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మొత్తం వేగిన కొద్దిగా చింతపండు అన్నది వేస్తున్నాను. దాని తర్వాత మిక్సీ పట్టేసుకొని ఇంకా తాలింపు అయితే పెట్టేసుకోవాలండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.